Saradaga kasepu మన తెలుగు కబుర్లు చెప్పుకుందాం. మాతృభాషను గౌరవిద్దాం, మన తెలుగుని ఆదరిద్దాం.
దేశ విదేశాలలో ఉన్న తెలుగు మిత్రులందరికీ స్వాగతం. పొగడ్తలకు పొంగిపోని వారు ఉండరు. పొగడ్తలు అందరికీ ఆనందాన్ని కలిగిస్తాయి, అంతే కదా. కానీ కొన్ని సందర్భాల్లో కొంతమంది వారి అవసరాల కోసం, అవకాశాల కోసం ఎదుటివారిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటారు. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ఈ కాకిలాగానే మోసపోతారు సుమా. అనగనగా ఒకరోజు ఒక కాకికి ఒక రుచికరమైన జున్ను ముక్క దొరికింది. దాన్ని సంతోషంగా నోట కరుచుకొని తృప్తిగా తినాలనుకొని అది నివసించే చెట్టు మీదకి వెళ్తుంది. జున్ను ముక్క నోట కరుచుకొని చెట్టు మీద కూర్చున్న కాకిని చెట్టు కింద ఉన్న nakka గమనిస్తుంది. ఎలాగైనా ఆ జున్ను ముక్కను కాజేయాలని అనుకుంటుంది. కానీ కాకి దాన్ని అడిగితే ఇవ్వదు కదా. అందుకని ఒక పన్నాగం పన్నుతుంది. ఎలాగైనా దీన్ని బుట్టలో వెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ కాకి అడిగితే ఇవ్వదు, అందుకని దీన్ని ఏదో విధంగా బోల్తా కొట్టించాలి అని ఇక దాన్ని పొగడ్డం మొదలు పెడుతుంది. ఆహా కాకి, నువ్వు ఎంత దయగల పక్షివి! నీ సౌందర్యం నాకెంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నువ్వు ఎంతో అందంగా ఉన్నావు, చూడముచ్చటగా ఉన్నావు. నీ రూపం, నీ ముద్దులొలికే నీ ముక్కు నిన్ను పక్షులన్నింటిలోకి ప్రత్యేకమైన అందగత్తెగా చేశాయి అంటూ ఆ కాకిని ఎంతో పొగుడుతూ ఉంటుంది nakka. ఆ విధంగా ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటే ఆ పొగడ్తలన్నీ విన్న కాకి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. దానిని అవకాశంగా తీసుకున్న nakka, ఓ పక్షిరాజమా, నువ్వు సౌందర్యరాశివని నాకు చూడగానే తెలిసిపోతోంది. కానీ ఒక్కసారి నీ మధురమైన గొంతు వినాలని ఉంది. నీ స్వరం కూడా నీలాగే అద్భుతంగా ఉంటే నువ్వు పక్షిలోకానికి రాణివి కాగలవు. ఈ అడవిలో ఏ పక్షి నీ సౌందర్యానికి, సౌకుమార్యానికి సాటిరాదు అని పొగడతలతో ముంచెత్తుతుంది nakka. కాకి ఆ పొగడతలకు పొంగిపోయి పరవశించిపోతుంది. ఆహా, తనకు మధురమైన గొంతు కూడా ఉన్నదని, తను పక్షిలోకానికి రాణి కావడానికి అర్హత ఉన్నదని నిరూపించుకోవాలని అనుకుంటుంది. ఈ nakka పొగడతల మాయలో పడి దాని నోటికి కరుచుకొని తెచ్చుకున్న జున్ను ముక్క గురించి మర్చిపోతుంది. దానిని తిని ఆస్వాదించాలనుకున్న విషయాన్ని మర్చిపోయి ఈ పొగడతలకు లోబడి తన స్వరాన్ని నక్కకు వినిపించటానికి ఒక్కసారిగా నోరు తెరుస్తుంది. అంతే, అమాంతం తన నోట కరుచుకున్న జున్ను ముక్క కింద పడిపోతుంది. వెంటనే ఆ జున్ను ముక్కను నోట కరుచుకున్న nakka అక్కడి నుంచి వెళ్ళిపోతూ, ఓ ప్రియమైన కాకి, నీ స్వరం అమోఘంగా ఉన్నది, కానీ ఈ జున్ను ముక్క అంతకంటే అమోఘంగా ఉన్నది అని అక్కడి నుంచి తుర్రుమని పారిపోతుంది. అందుకే పొగడ్తలతో మునగ చెట్టెక్కించే వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ కథలో గ్రహించవలసిన నీతి. గుడ్డొచ్చి పిల్లను ఎక్కిరించినట్లు, అంటే గుడ్డు ప్రాథమిక దశ, పిల్ల తర్వాత పరిణితి చెందిన దశ. చిన్నవారు పెద్దవారికి, అనుభవం లేనివారు అనుభవం ఉన్నవారికి, ఏమీ తెలియని వారు అన్నీ తెలిసిన వారికి సూచనలను సలహాలను ఇచ్చే సందర్భాల్లో ఈ సామెతను ఉపయోగిస్తారు.
Please like, share, subscribe to Saradaga Kasepu.